ఆపుతారు.
హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి.
बस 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 बर्फ है बर्फ।
ఈరోజు మనాలిలో మనం కొన్ని వీడియోస్ చూద్దామండి.
हाँ अभी दि, हाँ दिखाएंगे बेटा ऐसी और अच्छी जगह चल रहे हैं हम अभी।
చూడండి, అసలు మంచు దిగండి, రియల్ మంచు, రియల్ మంచు అందాలు చూస్తానికి వచ్చాం మేమైతే మనాలిలో.
और हाँ हाँ देख ले,
ఇది దూది పెట్టారని చెప్పి రోడ్డు మీద దూది పెట్టి మొత్తం మంచి పిచ్చిలా
हाँ देख ले। हाँ जी
తీసుకురేస్తే పోయేదాన్ని.
పిచ్చిలా చేస్తున్నారు.
ओ
दिखा रही मैं इसे बर्फ देख
ए आराम से चिल्ला मत ना, आराम से।
మనాలి మనాలి అందాలు చూద్దామండి మన వీడియోస్లో. అసలు చాలా బాగుంది, ఎక్సలెంట్గా. అబ్బో, అంచు మీద వెళ్తుంది వ్యాను, కారు.
देख, दिख रही है,
కింద కూడా తీ. హీరో
హీరోలే అమ్మా.
కాదు కాదు, అది
फोन तो लगनी बंदी है जी। हाँ भाई
है कमरा ले
ఎయిర్టెల్ అది
एयरटेल लगे खाली, जियो नहीं।
ఎయిర్టెల్ వస్తుంది అంట ఇక్కడ.
నేను ఫోన్ జియో అసలు రావట్లా, అయిపోయింది జీరో.
ఏం పడిపోవాలి, సగం నాశనం అయిపోవాలి.
देख, दिख रही है ना,
బాగా రియల్ అంచు. అబ్బో, జలుబు జలుబు కారుతానే ఉంది ముక్కు మాస్క్ పెట్టుకున్నాక.
बर्फ है बर्फ बर्फ बर्फ।
ఎండ కాసింది తెలుసా?
और क्या चाहिए?
ఎండ అదృష్టం, లక్కీ కదా.
देख
हाँ अरे बर्फ है बर्फ है बर्फ है।
వాళ్ళకేమో తెలుగు రాదు, మనకేమో హిందీ రాదు. అడుగుదామన్నా అసలు సమాధానమే చెప్పట్లే కారు ఆయన అయితే.
నాకు తెలిసి ఇక్కడ ఆపుతాడు అనుకుంటున్నా.
हाँ
ఏం ఆపుతాడు,
पूरा। आप यहाँ पे
నో వే.
ఎక్కడ ఒక్కాడ కూడా ఆపట్లే ఆయన.
हाँ
खेलेंगे जाके, बर्फ बर्फ खेलेंगे जाके।
ఓకే.
सोनी दे बोर्ड आ रहा, बोर्ड
हाँ
ఇలా తెలుగు వాళ్ళ హల్చల్
का फोटो खींच लेना उसका।
है
మనాలి.
सब हम करेंगे ना, पैसे दे दिए, सब करेंगे, स्केटिंग वगैरह सब करेंगे। अभी
ఎంత మంచి చూడు,
पैसे दे दिए, स्केटिंग करेंगे और जो स्केटिंग करेंगे और जो
అది ఆయన ఆట ఆడుతున్నాడు.
दीदी तो नहीं इधर उधर इधर किधर
लटकने वाला होता है ना, सब करेंगे। देख हमारे कितने पास है, देख बर्फ कितने पास पड़ी है, देख।
मम्मी देख लो,
దాంట్లో ఇది టాబ్లెట్ కిందకి హెడ్ ఏక్స్ టాబ్లెట్,
बस ऊपर मत गिरा दी।
बहुत टोपा लगा लो तुम थोड़ा सा,
టాబ్లెట్ కవర్ ఉంది ఎల్లో కలర్.
తీసుకున్నా చేతులు బాగానే.
हाँ दीदी देख,
తీయి కొంచెం కవర్ జిప్పు తీ.
నేను చెప్పే తీరా కాకుండా
इधर देख रही है।
अरे हमारे कपड़े देख बर्फ के
ఆగిద్దండి.
बहुत थोड़ा सा टोपा लगा लो।
खेलेंगे हैं।
ఇక్కడ వదిలేస్తాడు, ఎక్కడ వదులుతాడు ఇంకా. ఇందాకే త్రీ
तो सोनी ये
हाँ
కిలోమీటర్స్ అన్నారు,
फोन काट के इसका फोटो ले ले।
किसका फोटो?
अबे ये
Two kilometres
ఇంకానా? ఇప్పుడు కిలోమీటర్ మనం వచ్చింది ఎంతసేపు.
सही है ना। चलो मैं बाद में वीडियो बना लूँ, वीडियो बना लूँ, बाद में फोन करूंगी।
हाँ वीडियो बना लो, बाद में कर देना फोटो।
స్ట్రైట్ రోడ్ అంటే మనకు అర్థమైపోద్ది. స్ట్రైట్ రోడ్ అంటే ఎన్ని మీటర్లు అర్థమైద్ది. ఇది కొంచెం
బాగా ఎండ చూడు ఎట్లాగుందో, ఎండ ఎక్సలెంట్గా ఉంది ఎండ కూడా.
वाह, देखिए कितनी सारी बर्फ पड़ रही है यहाँ पे।
हाँ, गेम ना बेटा, गेम ना, बर्फ खेलेंगे बर्फ।
అలా ట్రాఫిక్ జామ్. ఈ మోనాలి వీడియోస్ కానీ మీకు ఎవరికైనా నచ్చినట్టయితే తప్పకుండా తెలుగువారు తీసిన మరి వీడియోస్ అండి మనాలి.
हाँ बेटा। हाँ।
ఈ వీడియో కానీ మీకు తప్పకుండా నచ్చినట్టు మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.
ఇది వచ్చి గ్రీన్.